ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు, శుభములు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ఈ దినమందు ప్రభు సన్నిధికి రావడానికి ఆయన మనకిచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి ఆయనకే అనంత మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుంచి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము ధ్యానము చేద్దాం. ఆ మాట చూడండి. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచు ఉన్నది. చదువుకున్నటువంటి లేఖన భాగము నిమిత్తమై దేవుని సహాయాన్ని కూడా మనం కోరుకుందాం. యేసు ప్రభువా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. కనికర సంపన్నుడవు, కృపచూపే దేవుడవు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రివి, నీ వందనాలు, స్తోత్రాలు చెల్లించుచు ఉన్నాం. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవు, మహిమలో ఉన్న దేవుడవు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందురో అక్కడ నేనుందునని పలికిన దేవుడవు, మీరు మాతో కూడా ఉన్నందుకు స్తోత్రాలు. ఈ సమయమందు చదువుకున్నటువంటి లేఖన భాగము దీవించి ఆశీర్వదించండి. వినగలిగే చెవు, గ్రహించే మనసు సహాయం చేయండి. మా ప్రభువా, ఈ దీనదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము మనము తొమ్మిదవ వచనంలో ఉన్నాం. ఈ తొమ్మిదవ వచనంలో మనకు మూడు మాటలు కనిపిస్తాయి. ఒకటవదిగా వెలుగు ఫలము, రెండవదిగా మంచితనము, మూడవదిగా నీతి నిజాయతీ. ఈ మూడు అంశాలు ఈ ఒకే వచనంలో మనము ధ్యానము చేయవచ్చు. ఈ దినమందు వెలుగు ఫలము గురించి మనము ఆలోచన చేద్దాం.
దేవుని వాక్యమైన బైబిల్ నుండి చూడండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము చూడండి. ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము మనం చదువుకుందాం. అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు. ఈ నాలుగు వచనాలలో రాయబడిన మాట మనం ధ్యానం చేయాలి, లేదా పదహైదు నుంచి మనం ధ్యానం చేయొచ్చు. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో మాట్లాడుతూ, ప్రతి మంచి చెట్టు మంచి ఫలము ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును అన్నాడు. మంచి చెట్టు, పనికి మాలిన చెట్టు, ఈ రెండు చెట్లు ఉన్నాయి. ఒకటేమో చాలా మంచి చెట్టు, రెండేమో రెండవదేమో పనికి మాలిన చెట్టు. ఇంతకు దీని అర్థం ఏమిటంటే దేవుని వాక్యమే చెబుతూ ఉంది. పదహైదవ వచనం. ఈ వచనములో అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడండి, వారు గొర్రెల చర్మము వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపట వారు క్రూరమైన తోడేళ్ళు. వచనం పదహారు కూడా చూడాలి. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరు పండ్లైనను కొయ్యుదురా అని ఉంది. ప్రభునందు సోదరి సోదరులారా, ఈ పదహైదు పదహారు వచనాల్లో అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడండి అని రాశాడు. అబద్ధ ప్రవక్తలు ఎవరు? అబద్ధ ప్రవక్తలు వారు ఎలాగుంటారు? అబద్ధ ప్రవక్తలు వారు ఏం బోధిస్తారు? అబద్ధ ప్రవక్తలు అంటే వారు బోధించినంత గుడక భూలోక సంబంధమైన ఆశీర్వాదాల గురించి మాత్రమే వాళ్ళు మాట్లాడతారు. పరసంబంధమైన విషయాల గురించి వాళ్ళు మాట్లాడరు. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక అంటారు.
దేవుడు నీకు ఫలము దయచేయునుగాక అంటారు. లేదా నీకు ఏమీ లేదు, వచ్చే సంవత్సరం కల్లా దేవుడు సైకిల్ ఇస్తాడు అంటారు. నీకు సైకిల్ ఉంది, వచ్చే సంవత్సరం కల్లా దేవుడు బైక్ ఇస్తాడు అని అంటారు. నీకు బైక్ ఉంది, వచ్చే సంవత్సరం కల్లా కారు ఇస్తాడు దేవుడు అని అంటారు. నీకు కారు ఉంది, వచ్చే సంవత్సరం కల్లా ఇంకా ఎక్కువగా నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. మీరు ఇయ్యండి, అవునా, మీరు ఇయ్యండి, దేవుడు మీకు ఇస్తాడు. ఇలాంటి బోధలు చేసే వారందరూ కూడా అబద్ధ ప్రవక్తలు. మీకు ఏం కావాలనో మీ పరలోకపు తండ్రికి తెలియను అని వాక్యం చెబుతూ ఉంది. అవునా? మనకు ఏమి కావాలనో, ఎప్పుడు ఏం కావాలి ఊహించు వాటికంటేను అత్యధికముగా అనుగ్రహించే గొప్ప దేవుడు మనకు పరమందు ఉన్నాడు. కాబట్టి మనుషుడు ఏమి ఆశీర్వదిస్తాడు? అవునా? మనిషి యొక్క ఆశీర్వాదము అది ఆశీర్వాదం కాదు. మనిషి ఎప్పటికీ ఆశీర్వదించలేడు, తన వల్ల కాదు. ఆశీర్వదిస్తే దేవుడే ఆశీర్వదించాల, అంతేకాని మనం ఆశీర్వదిస్తే ఎదుటి వ్యక్తి ఆశీర్వదించబడతాడా? అవుతుందా? కానే కాదని మనం చెప్పుకోవాల్సిందే. అందుకోసమే మీరు జాగ్రత్త అని దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. ఇంకేముంది బైబిల్లో అంటే, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ వద్దకు వస్తారు, కానీ లోపట క్రూరమైన తోడేళ్ళు. క్రూరమైన తోడేళ్ళు. ఏ తోడేలైనా పొట్టేళ్ళను చూసి, గొర్రె పిల్లను చూసి పోన్లే అని విడిచిపెడుతుందా? కనికరం చూపిస్తుందా? జాలి పడుతుందా? కానే కాదే. అది క్రూరమైన తోడేలు కాబట్టి తనకు దొరికిందంతే. అది పొట్టేలా, అది గొర్రె పిల్లనా, అది మేక పిల్లనా, అది సన్నపిల్లనా, అది తనకు అవసరంలే. ఏదైనా దాన్ని ఖచ్చితంగా తింటూ ఉంది. వేటగానికి పావురం పిల్ల అయితే ఏమి, చిలుక పిల్ల అయితేనేమి, అవునా? తనకు కావాల్సిందేమిటి? మాంసం కావాలంతే తనకు. అది పావురమా, అది చిలకనా, లేకపోతే అది హంసనా, ఏదైతే తనకేమి, అవునా? అదేమన్నా ముద్ద తనకేమైనా కాదు కదా. అందును బట్టి వారు క్రూరమైన తోడేండ్లు. వీళ్ళు లాగేవారే కానీ ఖర్చు పెట్టేవారు కాదు.
ఇదిగో నువ్వింత ఇయ్యాలా, ఇదిగో నువ్వింత ఇయ్యాలా, ఇదిగో ఇది ఇస్తే నేను, లేకపోతే లేదు అన్నట్టుగా మాట్లాడేవారు ఉన్నారు ప్రపంచంలో. అందును బట్టి జాగ్రత్త అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. పదహారు వచనం చెప్తున్న మాట ఏమిటంటే, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు అన్నాడు. అంటే వారి మాటల వల్ల మీరు తెలుసుకుంటారు, వారు అబద్ధ ప్రవక్తలా లేకపోతే నిజమైన వారని. అవునా? అందును బట్టి ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరు పండ్లను కోస్తారా? అవునా? కొయ్యరు కదా. అందుకోసమే ఇలా చెప్పినాడు దేవుడు, మంచి చెట్టు లేదా ప్రతి మంచి చెట్టు మంచి ఫలము ఫలించుతుంది. ప్రతి మంచి చెట్టు మంచి ఫలము ఫలిస్తూ ఉంది. పనికి మాలిన చెట్టు కాని ఫలాలు ఫలిస్తూ ఉంది. అర్థమైంది కదా? మంచి చెట్టు ఏమో మంచి ఫలాలు కాస్తుంది, పనికి మాలిన చెట్టు కాని ఫలాలు కాస్తుంది. అది మనము గుర్తుంచుకుందాం. ఇంకేం చెప్తుంది బైబిల్ అంటే, మంచి చెట్టు కాని ఫలములు ఫలింప నేరదు. అంతే, మంచి చెట్టు కాని ఫలములు ఫలింప నేరదు. పనికి మాలిన చెట్టు మంచి ఫలాలు ఫలింప నేరదు. అసాధ్యం, అసాధ్యం. మంచి చెట్టు మంచి ఫలాలు ఫలిస్తుంది, కాని చెట్టు కాని ఫలాలే ఫలిస్తుంది. అది పనికి మాలిన చెట్టు అని వ్రాయబడింది. పనికి మాలిన చెట్టును మనం ఎవరం పెంచుకోం. మంచి చెట్టుని మనం మన ఇంటికాడ పెంచుకుంటాం. అవునా? అది మామిడి చెట్టు కావచ్చు, అరటి చెట్టు కావచ్చు, సీతాఫల ఫలం కావచ్చు కదా. అది ఏదైనా మంచి చెట్టు మనం నాటుతాం, కానీ పనికి మాలిన చెట్టు మనం నాటుకుంటామా? అనగా పారం చెట్టు కానీ, తుమ్మ చెట్టు కానీ, రేగి చెట్టు కానీ మనం నాటుతామా ఇంటికాడ? మనం పెంచుతామా? దానిని ఏమైనా పెంచలేం, పెంచం కూడా అసలు. కాబట్టి గుర్తుంచుకోండి అని చెప్పాడు. వచనము పంతొమ్మిది, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును అని ఉంది. మంచి చెట్టు లేదా మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు గుడక నరకబడి అగ్నిలో వేయబడును. అర్థమైంది అనుకుంటే ఈ మాట మీకు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు, అదేదైనా కావచ్చు, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడుతుందంట. అది అగ్నిలో వేయబడుతుంది, అగ్నిలో వేయబడుతుంది. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు అన్నమాట వ్రాయబడి ఉంది. ఆత్మీయంగా మనం ఆలోచన చేస్తే నువ్వు ఒక సంఘములో ఒక విశ్వాసిగా ఉన్నావు, ఒక ఆత్మీయునిగా పెరుగుతున్నావు, కానీ నీలో ఫలాలు ఉన్నాయా? నీలో ఫలముందా? ఫలము అంటే ఏమిటంటే ఆత్మల సంపాదన, దేవుని పని నిమిత్తమై ఖర్చు పెట్టుట, దేవుని కోసమై తను ఖర్చు ఖర్చవుట, దేవుని కోసమై లేదా దేవుని యొద్దకు ఆత్మను నడిపించుట. యేసుప్రభు ఒక దినాన ఆకలిగొని బేతనియా నుండి వెళ్తూ ఉన్నాడు కదా, ఒక చెట్టు కనిపించిన త్రోవ పక్కన. ఆకలిగా ఉన్నాడు, పోయాడు. దాని దాని మీద ఏమైనా ఉంటాయేమని పోయాడు, దాని దగ్గరికి పోయాడు. కానీ దాని మీద ఏ ఫలము కనిపించలేదు. ప్రభు అన్నాడు, ఇక మీదట నీ ఫలము ఎవరు తినకుందురుగాక అని చెప్పినాడు. వెంటనే ఏర్లు మొదలుకొని కొసవర గుడక ఎండిపోయింది. వెంటనే అన్నమాట ఉంది. అంటే ఫలింపని పనికి మాలిన చెట్టు వెంటనే ఎండిపోతుంది, అంతే. అది పనికిరాదు. ఎండిపోయిన చెట్టుని ఏం చేస్తాం? పీకేస్తాం, అగ్నితో కాల్చివేస్తాం. అది పనికొచ్చేది దానికే. పనికి మాలిన చెట్టు అగ్గిలో పడ్డానికి పనికొస్తుంది, కానీ ఇక దేనికి అది పనికిరాదు. నువ్వుడికి అలా ఉన్నవేమో ఒకసారి జాగ్రత్తగా పరిశీలన చేసుకో. మనం ఫలములు ఫలించేవారుగా ఉండాలి అని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఫలము అనే మాట వ్రాయబడింది కాబట్టి నేను ఇలా మీకు గుర్తు చేస్తాను. చూడండి, ఏమిటి ఆ మాట అంటే, యోహాను సువార్త పదహైదవ అధ్యాయానికి వస్తే, యోహాను సువార్త పదహైదవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వరకు మనము చదువుకుంటా ధ్యానం చేసుకుంటూ వద్దాం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును అని ఉంది. వినండి, ఈ పదహైదవ అధ్యాయము అనగానే యోహాను సువార్త, ఇక్కడ తండ్రి అయిన దేవుడు కనిపిస్తాడు, కుమారుడైన దేవుడు కనిపిస్తాడు. ఇందులో మనం కూడా కనిపిస్తాం, మనం కూడా ఇందులో కనిపిస్తాం. ప్రభు అన్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని అన్నాడు. అనగా యేసు ప్రభు అన్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అన్నాడు. తండ్రి వ్యవసాయకుడు, కుమారుడేమో ద్రాక్షవల్లి.
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును అన్నాడు. నాలో ఫలింపని ప్రతి తీగను. ద్రాక్షవల్లిలో ఏముంటాయి? తీగలుంటాయి, తీగలుంటాయి. కాబట్టి నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ద్రాక్షవల్లిలో తీగలు ఫలింపని తీగలున్నాయి, ఫలించు తీగలున్నాయి, పనికి మాలిన తీగలున్నాయి. వినండి బాగా, ఫలించు తీగ, పనికి మాలిన తీగ, ఫలింపని తీగ. వినాలి. ఇంకేముందంటే ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును అని ఉంది. ఒకటి, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారేస్తాడు. ఒకటి, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. మొన్ననే ఒక ఊరికి వెళ్తే ఆ సేవకుడు అన్నాడు అన్నమాట, అన్నా ఇదిగో ఆ విశ్వాసి ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఆరాధన పది గంటలకు మొదలైతే ఆరాధన పది గంటలకు మొదలైతే వస్తాడు, కానీ రోడ్డు మీదనే అదో అటు ఇటు తిరుగుతుంటామట. ప్రార్థన చేసింటాడు సేవకుడు, పాటలు పాడుతూ ఉంటాడు సేవకుడు, మూడు పాటలు నాలుగు పాటలు అయినా కానీ బయట బయటనే బయట బయటనే తిరుగుతుంటాడట. వాక్యం కోసం ప్రార్థన చేసేటప్పుడు లోపలికి వచ్చాడు, వెంటనే స్తుతులు చెల్లిస్తాడు. అందుకే దేవుడు తనను తీసి పారేసినాడు. అందుకే దేవుడు తనను తీసి పారేశాడు. కాకి యాడుంది? నోవాహు బయటకు వచ్చిన తర్వాత బయట బయటనే బయట బయటనే. అవునా? ప్రియమైన సోదరి సోదరులారా, ఆయనలో ఫలించకపోతే దేవుడు తీసి పారేస్తాడు. రెండవది, ఫలించు ప్రతి తీగలో అది ఇంక ఫలించాలని చెప్పేసి పనికిరాని తీగలను ఆయన ఎక్కడ చేస్తాడు. ఫలించే తీగలకు ఏముందంట? పనికిరాని తీగ కూడా ఉందంట. ఫలించే కొమ్మలో ఫలించే కొమ్మలో పనికిరాని తీగ కూడా ఒకటి ఉందంట. అది కూడా ఆయన కట్ చేస్తాడు. అది కట్ చేస్తేనే ఆ ఫలించు తీగ మరి ఎక్కువగా ఫలిస్తుంది. మొక్కజొన్న వేస్తాం కదా, మొక్కజొన్నలు వేస్తే అది పైన ఒక ఈక వస్తుంది అనమాట. దాన్ని పీకేస్తేనే ఈ కంకి ఊరేది. దాన్ని పీకేయకపోతే కనుక ఈ కంకి ఊరదన్నమాట. అది ఉండకూడదు, దాన్ని పీకేయాల. పీకేస్తే ఈ కంకి లావవుతూ ఉంది, ఫలమిస్తూ ఉంది. ఆ విధంగా దేవుడే తీసి పారేస్తాడు. మనం ఏం తీయాల్సిన పనిలే, మీరు రావద్దనాల్సిన పనిలే, మీరు రావకరని చెప్పాల్సిన పనిలే, దేవుడే వారిని దూరం చేస్తాడంతే.
దూరమన చేస్తాడు, లేకపోతే బతికి తుడిసన వేస్తాడు వారి కుటుంబాన్ని, వారిని. మూడవ వచనం, నేను మీతో చెప్పిన మాట మాటను బట్టి మీరు పవిత్రులు ఇప్పుడు అన్నాడని చెప్పాడు. తర్వాత నాలుగో వచనంలో, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. మీరు ఫలింపరు. ఆయనలో మనం ఉండాలి, ఆయన మనలో ఉంటేనే మనం ఫలిస్తాం. అది వాక్యం చెప్తున్నమాట. కాబట్టి తనంతట తాను ఎలాగూ ఫలింపదు. మనకై మనం ఫలించలేం. ఆయన మనలో ఉండాలి, మనము ఆయనలో ఉంటేనే తప్ప ఫలిస్తాం. కానీ మనకే మనమే ఫలించలేం. ఎవరికి వాళ్ళు ఫలించనే ఫలించలేరు, ఎవరికి వాళ్ళు ఫలం ఇయ్యలేరు. అందుకు తోడుగా దేవుడు మనకు ఉండాలి. దేవుడి దేవునిలో మనం ఉండాలి, మనలో దేవుడు ఉండాలి. అప్పుడు మనము ఫలిస్తాం. ఐదవ వచనం, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును అనే మాట వ్రాయబడి ఉంది. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉంటాడో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును, వాడు బహుగా ఫలించును అంటూ ఒక మాట అన్నాడు అక్కడ. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. నాకు వేరుగా ఉండి మీరేమి కూడా చేయలేరు. ఇది వాస్తవం. దేవునికి వేరుగా ఉండి, సంఘానికి వేరుగా ఉండి మనం ఏం చేయలేం. మనతో ఏం కాదు, నీతో ఏం కాదు. అది మనం గుర్తుంచుకోవాలి. ఆరవ వచనం, ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును అని వాక్యం చెబుతూ. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల తీగ వలె బయట పారవేయబడతాడు. అది ఎండిపోతూ ఉంది, అది ఎండిపోతూ ఉంది. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారేస్తారు. అది కాలిపోతూ ఉంది, అది కాలిపోతూ ఉంది. దేవునికి వేరుగా ఉంటే ఎండిపోతావు, దేవునికి వేరుగా ఉంటే కాల్చివేయబడతావు. దేవునికి వేరుగా ఉంటే, నాకు దేవునికి సంబంధం లేదనుకున్నావు అనుకో, అయిపోయా, నువ్వు ఎండిపోతావు అంతే. చెట్టు ఏ విధంగా ఎండిపోతుందో అట్లా ఎండిపోతావు. ఒక ఆకు ఏ విధంగా ఎండిపోతుందో ఎండకు అట్లా ఎండిపోతావు. ఆత్మకు ఆహారం పెట్టకుండా కదా, ప్రార్థన లేదు, పాటలు లేవు, వాక్యం లేదు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎండిపోతారు.
అని వాక్యం చెబుతుంది. ఏడవ వచనం చూడండి. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడును. నా యందు మీరుండాలి, మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అడగండి, మీకు అనుగ్రహించబడుతుంది అని చెప్పాడు. అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా అనుగ్రహించే దేవుడు మనకున్నాడు. కాబట్టి మనము ఆయనలో ఉండాలా, ఆయన మాటలు మనలో ఉండి అడుగు దేవుని సన్నిధిలో. ఎడా దేవుడు నీకు సహాయం చేయడా? దేవుడు నీ కోసమే ఆయన దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. నువ్వు అడుగుతావని ఆయన ఇయ్యాలని, నువ్వు ఆయనలో లేకుండా, ఆయన మాటలు నీలో లేకుండా అడిగినామనుకో, వేస్ట్, టైం వేస్ట్, నువ్వు చేసిన ప్రార్థన వేస్ట్, నువ్వు వేస్ట్, అంతే. అది గుర్తుంచుకో. వచనం ఎనిమిది, మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు అన్నాడు. మీరు ఫలిస్తే తండ్రి మహిమపరచబడతారు, అప్పుడు మీరు నా శిష్యులవుతారు. దేవునికి మహిమ కలుగుతుంది. ఒక వ్యక్తి ఫలం ఇస్తే దేవుడు మహిమ పొందుతాడు. అప్పుడు ప్రభు యొక్క శిష్యులం మనమవుతాం. దేవుని మహిమపరచాలంటే మనం ఫలించాలా, అనగా నశించిపోతున్న ఆత్మలను కొందరినైనా ప్రభు యొద్దకు నడిపిస్తే గనుక అప్పుడు తండ్రి సంతోషపడతాడు, మనం యేసుక్రీస్తునకు శిష్యులము అవుతాము అన్నది గుర్తుంచుకుందాం. చివరిగా ఒక మాట చూడండి, రోమాపత్రిక ఏడవ అధ్యాయము నాలుగవ వచనం. రోమపత్రిక ఏడవ అధ్యాయము నాలుగవ వచనము మనం చదువుకుందాం. కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించునట్లు మృతుల్లో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్రము విషయమై మృతులైతిరి అని ఉంది. నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించునట్లు అన్నమాట ఉంది. ఫలము ఫలించాలంటే విత్తనం ఏం కావాలా? చచ్చిపోవాలా. అవునా? విత్తనం చచ్చిపోతే తప్ప అది మొలకనివ్వదు, అది పైరు కాదు, అది పంటకు రాదు. విత్తనం చనిపోవాల్సిందే. ఒక చెట్టు నాటితే అది చచ్చిపోయి బతకాల, అప్పుడు ఫలం ఇస్తుంది. కాబట్టి మీరు మృతులైత్రి అని మాట్లాడబడింది. కాబట్టి దేవుని కొరకు మనము ఫలమును ఫలించున్నట్లుగా చూసుకోవాలా. ఫలం ఫలించాలా. ఫలించే చెట్టును యజమానుడు ఎక్కువ ప్రేమిస్తాడు. దానికి నీరు కడతాడు, దానికి ఎరువేస్తాడు, దానికి చుట్టూ కంచె కడతాడు, శత్రువు రాకుండా కాపాడుతాడు.
పనికిమాలిన చెట్టు ఉంది, దానికి ఏమి చేయడు, కాదు, దానికి నీళ్లు పెట్టడు, దానికి ఎరువేయడు, దానికి కంచె వేయడు. అవునా? భద్రత దానికి ఉండనే ఉండదు. నువ్వు ఫలించబడుతున్నావంటే దేవుడు ఈ మూడు విషయాలని పట్ల చేస్తాడనే సంగతి మనము జ్ఞాపకము చేసుకోవాలా. ప్రియమైన సోదరి సోదరులారా, ఇదివరకు విన్నటువంటి లేఖన సత్యాన్ని బట్టి నువ్వు ఫలాన్ని ఫలిస్తున్నావా, ఇంకా లేకపోతే మోడుగా మొద్దుగానే ఉన్నావా సంగతి గ్రహించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమందు నీ సన్నిధి మాకిచ్చారు, అందును బట్టి స్తోత్రం. మా ప్రభువా, వెలుగు ఫలము ఫలము గురించి కొన్ని విషయాలు తెలియజేశారు. మేము ఫలిస్తున్నామా, మాలో ఫలము లేదా అన్న సంగతి మాకు అర్థమైంది. దేవా, నీ కోసమై ఫలించుటకు మీరు మాకు సహాయం చేయండి. నీ కృప దయచేసి కరుణించి కనికరించి దయపాలించుమని మీకు అప్పగించుకుంటూ, పనికి మాలిన చెట్టు వలె కాకుండా ఫలించే చెట్టు వలె మమ్మల్ని చేయమని, సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.